Breaking news. Welcome to Janasena Royals News Channel. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం Janasena Royals News. Kanigiri Janasena party జిల్లా అధ్యక్షులు శ్రీ షేక్ రియాజ్ గారు మరియు కనిగిరి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త శ్రీ వరికూటి నాగరాజు గారి ఆదేశాల మేరకు కనిగిరి పట్టణంలో గత 15 రోజులుగా రాష్ట్రవ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్లను కోరుతూ సమ్మె నిర్వహించడం అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే వారికి కనిగిరి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున జిల్లా కార్యదర్శి రహీముల్లా గారు వెళ్లి వారికి సంఘీభావం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి వారి సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా సంయుక్త కార్యదర్శి డేగల దొరస్వామి నాయుడు గారు మరియు ప్రకాశం జిల్లా ప్రోగ్రాం కమిటీ కార్యదర్శి రామిశెట్టి సునీల్ కుమార్ గారు మరియు కనిగిరి మండల అధ్యక్షుడు ఇండ్ల రమేష్ గారు మరియు కనిగిరి కార్యకర్తలు అంజి, సానం ఆంజనేయులు, ఇమ్రాన్, బొందుల నారాయణ, పగడాల మల్లికార్జున, ప్రేమ్ కుమార్, ఎనిమిదో వార్డు ఇమ్రాన్, పవన్, అంకయ్య, బసవయ్య మరియు వీర మహిళలు రాగి కుమారి గారు మరియు ఆసిఫా గారు తదితరులు పాల్గొన్నారు. Janasena Royals News Kanigiri reporter Naresh Mutyala. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe Janasena Royals News channel.